బాసర సరస్వతి బంగారు బొమ్మ, దోసిలి వకితిని దీవించవమ్మా. బాసర సరస్వతి బంగారు బొమ్మ, దోసిలి వకితిని దీవించవమ్మా. శరణు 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 శ్రీ సరస్వతి శరణు. శరణు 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 జ్ఞాన సరస్వతి శరణు. శరణు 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 శ్రీ సరస్వతి శరణు. శరణు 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 జ్ఞాన సరస్వతి శరణు. నీ వీణానాదము నామదిని నింపవమ్మా, నీ అందెల సవ్వడితో నర్తించవమ్మా. నీవే నా నాలుకపై నిలిచి పలుకవమ్మా, నీవే నా తోడై మము నడిపించవమ్మా. శరణు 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 శ్రీ సరస్వతి శరణు. శరణు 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 జ్ఞాన సరస్వతి శరణు. కవుల కలములను ముందుకు కదిలించవమ్మా, గాయకుల కంఠమందు నిండి పలుకవమ్మా. విద్యార్థుల వెంట నిలిచి విజయమొసగవమ్మా, నీ పుత్రులకెటు పోయిన ఎదురు లేదు కదమ్మా. శరణు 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 శ్రీ సరస్వతి శరణు. శరణు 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 జ్ఞాన సరస్వతి శరణు. నీరజాక్షి మాకు దివ్య నేత్రము నీవమ్మా, దారి చూపి నడిపే ఆధారము నీవమ్మా. నీవు లేక మహాలక్ష్మి నిలువలేదు కదమ్మా, నిత్యము నిన్ను కొలుచువారి నీడగ నిలువమ్మా. శరణు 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 శ్రీ సరస్వతి శరణు. శరణు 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 జ్ఞాన సరస్వతి శరణు. బాసర సరస్వతి బంగారు బొమ్మ, దోసిలి వాకితిమి దీవించవమ్మా. శరణు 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 శ్రీ సరస్వతి శరణు. శరణు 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 జ్ఞాన సరస్వతి శరణు.